కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకి ఈ 100 రోజులు కార్యక్రమాల్ని జోడు గుర్రాల్లాగా మనకి ప్రభుత్వం చూస్తూ ఉన్నది. దీంట్లో మనకి ముఖ్యంగా మనకి నిరుద్యోగ యువతకి ఒకేసారి ఆ 1000 పెంచి.
అతను మాట్లాడిన మాటలకి మీ అందరూ సాధు జంతువులు, మీరు మనం అందరం. ఏమంటాడు? బాబు గారిని గాడిద మీద ఊరేగించాలంట. ఎంత కొవ్వు! ఒకసారి ఫ్యాట్ ఎక్కువైంది అతనికి, ఎక్కువ కొవ్వు ఎక్కువయ్యి ఆ బేరియాట్రిక్ ఆపరేషన్ అంటే ఆ కండలు కోసేస్తారు డాక్టర్లు. కోసేసి ఆ తొడలన్నీ కోసి కొంచెం తగ్గించారు. మళ్ళీ ఇప్పుడు కొవ్వు ఎక్కువైంది. 2014లో అన్ని కేసుల్లో ఇరుక్కున్నావు. ఒకటి కల్తీ మద్యం, రెండు నకిలీ పత్రాలు, చంద్రబాబు గారి కాళ్ళు పట్టుకున్నావు. అందరికీ తెలుసు చంద్రబాబు కాళ్ళు పట్టుకుంది, కాళ్ళకి దండం పెట్టింది నన్ను కాపాడమని. ఈరోజు ఏం మాట్లాడతావు చంద్రబాబు గురించి? అంత కొవ్వు, మళ్ళీ ఫ్యాట్ వచ్చేసింది, మళ్ళీ ఆపరేషన్ చేయించాలా? మనం అందరం 4 రూపాయలు వేసుకొని ఆ కొవ్వు కట్ చేయించాలా? అది పరిస్థితి. అందుకని ఏదేమైనా మీ అందరికీ మనకి ఒకటి, ఈ సంవత్సరం ఆల్రెడీ 51 టీఎంసీలు సోమశిలలో నీళ్లు వచ్చేసినాయి. 51 టీఎంసీ వాడు 19 వరకు సప్లై చేశారు. 471. 19 నుంచి 24కి ఇంకో 40-50 రూపాయలు పెరగాల. సంవత్సరాలు పోయే కొంది పెరగద్ది. గబక్కనే 300 చిల్లర ఎట్ అవుద్ది? అది government dairy, Karnataka government dairy. వాడు 470కి ఇస్తే నువ్వు 320, 330కి ఇచ్చి ఈరోజు టెస్ట్ చేస్తే, పరీక్షలు చేస్తే దాంట్లో చెప్పుకోలేని పరిస్థితి. ఆ ఏడుకొండల వెంకటేశ్వరుడి భక్తులు మనం అందరం. ఒక్క ఆంధ్రప్రదేశ్ కాదు, తెలుగు రాష్ట్రాలు కాదు, ఆ భారతదేశం కాదు, ప్రపంచంలో ఆయన భక్తులు. సిగ్గుండాలి కదా. ఏం మాట్లాడతాడు? మన 100 రోజులు నిన్న, మన 100 రోజులు దీంట్లో మెగా డిఎస్సి, అంతకుముందు 1,80,000 ఉద్యోగాలు డిఎస్సీల ద్వారా ఇచ్చింది చంద్రబాబు. నువ్వు 5 ఏళ్ళు ఏం చేసావు? రాజశేఖర రెడ్డి ఇచ్చాడా? ఒక్క చంద్రబాబు. డిఎస్సి అంటే బ్రాండ్. ఈరోజు 16,437 మందికి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడు బాబు గారు. వరదలు వచ్చినాయి, 2,97,00,000 రూపాయలు తీసుకుపోయి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతికి పారిశ్రామికవేత్తల చేత చెక్కులు ఇప్పించారు వరద బాధితులకి. ఇది ఒక పెద్ద విపత్తు. 10 రోజులు బాబు గారు లాంటి నాయకుడు ఆ వయసులో బురదలో ఉండిపోయినాడు, వీధుల్లో ఉండిపోయినాడు, జేసీబీ మీద తిరిగాడు, పడవల్లో తిరిగాడు, నీళ్ళల్లో నడిచాడు. అది చూసి చలించిపోయి అందరూ ఫండ్స్ ఇస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను కోటి అన్నాడు. అసలు ఈ దేశంలో అత్యంత ధనవంతులైన రాజకీయ నాయకులు కుటుంబాలు, రాజకీయ కుటుంబాలు 3 ఉన్నాయి. ఒకటి శరద్ పవార్, మహారాష్ట్ర, 5 లక్షల కోట్లు ఉన్నాయంట వాళ్ళకి. 2 మన బిడ్డ, ఎవరు మన బిడ్డ? జగనన్న, 3.5 లక్షల కోట్లేనంట, పాపం వెనక్కి పడిపోయాడు. ఇంకొక బిడ్డ ఉన్నాడు కానీ ఆయన నేను పేరు చెప్పను, 2.5 లక్షల కోట్లు. వీళ్ళ ముగ్గురు కలిస్తే అదానీలు అంబానీలు దగ్గరికి రాలేరు. అంత సంపాదించి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న లడ్డు ఇష్యూ వచ్చింది, మరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు నిన్న మధ్యాహ్నం 3 గంటలకి. నేను నేరుగా చూసా. అసలు నువ్వు ఎట్ట ముఖ్యమంత్రి అయినావు, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, ఆ సబ్జెక్ట్ ఏంది, జరిగింది ఏంది?